Praise the Lord. ఇప్పుడు మనం ఎక్కడున్నాం తెలుసా? విజయవాడలో ఫిలడెల్ఫియా చర్చిలో ఉన్నాం. పాస్టర్ గారి పేరేంటి? జాకబ్ చార్లెస్ గారు. ఆయన పరిచర్య దేవుడు చాలా అద్భుతంగా దీవించాడు. 15 సంవత్సరాల కిందట కొండ మీద ఒక 400 మంది 500 మంది ఉండేవాళ్ళు. కానీ ఈ 15 సంవత్సరంలోనే చూసారా, ఇక్కడ చూడండి ఎంత పెద్ద మందిరము, వేల మంది. తమ్ముడు, ఒక ఆరానికి ఎన్ని వేల మంది వస్తున్నారు?
8,000 మంది దాకా వస్తారు.
కనీసం 3000 మంది వస్తున్నారు. అలా ఆరాధన జరుగుతుందా? 10,000 మంది పైన వస్తున్నారు. ప్రభునందు ప్రయాసం ఎన్నడూ వ్యర్థం కాదు. అవును, ఈ చర్చి వాకింగ్ ఎప్పుడు ఎలా ఉండే తెలుసా? మధ్యలో మధ్యలో చప్పట్లు కొడతారు. దేవునికి స్తోత్రం. వాక్యం చెప్పుడు చప్పట్లు కొట్టి దాంతో ఏకీభవిస్తారు. ఆ వచనాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తారు. అందుకే సంఘాలు ఎదుగుతుంది. ఒకటి గుర్తుంచుకోండి, ఏ సంఘాలు పెరుగుతాయి తెలుసా? పరిశుద్ధాత్మ మీద ఆధారపడిన సంఘాలు పెరుగుతాయి. కొంతకాలం ఎన్ని ఎన్ని సంవత్సరాలు చూసినా కొన్ని సంఘాలు పెరగనే పెరగట్లేదు. దానికి కారణం పరిశుద్ధాత్మ మీద అంగీకరించబడట్లేదు, పరిశుద్ధాత్మ మీద ఆధారపడట్లేదు, పరిశుద్ధాత్మ మీద ఆ సంఘాలు కట్టబడట్లేదు. చూడండి, ఈ సంఘంలో 12-15 సంవత్సరంలో 10,000 మంది పైన వస్తున్నారు. దేవునికి స్తోత్రం. అలానే సాలమన్ రాజు గారు, ఆయన తక్కువ కాలంలో ఆయన ఎదిగాడు. అలాగనే ప్రవీణ్ కుమార్, అలాగనే వరంగల్లో చూస్తే పాల్సన్ గారు చర్చి ఆసియాలో నంబర్ 1, ఆసియాలో నంబర్ 1 చర్చ మారింది. ఏది? పాల్సన్ గారు చర్చి. ఎలాగ ఫారిన్ డబ్బు కాదండి, వస్తువులు ఫారింది, కానీ డబ్బులు అక్కడ వచ్చిన వాళ్ళు ఇచ్చిందే. దేవునికి స్తోత్రం. దేవుడు కుమ్మరించే దేవుడు. ఆత్మ మనుషులను తీసుకొస్తుంది. పరిశుద్ధాత్మ గాలి బూరెల బిడ్డలు తీసుకొచ్చి కుమ్మరించింది. జనములు నీ వెలుగునందుకు వచ్చిదరు. శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ చేతనే దేవుని వాక్యం చెబుతుంది. దేవునికి స్తోత్రం. మనము లూకా సువార్తలో 24 అధ్యాయంలో 32 వచనంలో చూస్తే అక్కడ ఆయన లేఖనాలు వివరించినప్పుడు మన హృదయం మనలో మండట్లేదా? వీళ్ళ మండుతుంది. ఇది వచ్చి ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుంది. వాళ్ళు చప్పట్లు కొట్టడము, అలీలో చెప్పడము, వాక్యంతో ఏకీభవించడం దేవునికి మహిమకరంగా ఉంది. దేవునికి స్తోత్రం. ఇలా దేవుని ఆత్మ చేత నడిపించే సేవకులు కావాలండి. దేవునికి స్తోత్రం. ఈయన వాక్యం చెప్పేటప్పుడు అద్భుతాలు గురించి మాట్లాడేటప్పుడు ఏం చెప్తారంటే, ఎప్పుడు జరిగింది, అది ఏ పేపర్లో వచ్చింది, ఏ టీవీలో వచ్చింది, ప్రూవ్ చేస్తారండి.
అద్భుతాలు జరగని సంఘాలు బలపడనే బలపడండి. ఈరోజు పరిశుద్ధాత్మ నమ్మరు, స్వస్థత నమ్మరు, దర్శనం నమ్మరు. మళ్ళీ ఏం నమ్మి దేవుని బైబిల్ వాక్యం పట్టుకుంటున్నాం? కాబట్టి దేవుడు విస్తారంగా దీవించాడు. ఇలాంటి సంఘాలు చాలా పెరగాలి. మన భారతదేశం మారాలి. దేశమా దేశమా యెహోవా మాట వినుము. దేవునికి స్తోత్రం. ఆయన మాట వినేడలా నీళ్ళు ద్రాక్షగా మారుతుంది. ఆయన మాట చొప్పున చేసి విస్తారమైన చేపలు పట్టారు. అలాగనే ఆయన మాట బైబిల్లో ఏం చెప్తుందో దాన్ని పాటిస్తాం. దేవుడు మీ సంఘాన్ని, మీ కుటుంబాన్ని, మీ పరిచయను దీవించను గాక. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఇది చాలా కొత్త, ఇదంతా కూర్చుంటారు. ఆదివారం ఇక్కడంతా కూర్చుంటారు కదా. దేవునికి స్తోత్రం. చూసారా? ఇది దేవుని మహిమ. దేవునికి స్తోత్రం. దేవుని మహిమ సంఘంలో దిగాలండి. ఎంతకాలం చూద్దాం, 20 మంది 30 మంది కాదు. దేవుడు ఇచ్చే దేవుడు, కుమ్మరించే దేవుడు. అడుగుడి మీకు ఇవ్వను, అడిగి ఊహించిన వాటికంటే అత్యధికంగా కార్యం చేసే దేవుడు. ఎవరెవరు పరిచర్య చేస్తారో పరిశుద్ధాత్మ మీద ఆధారపడండి, కన్నీరు కార్చండి, ప్రసంగపండి, మోకరించండి. మోకరించి మోకాలకి దేవుడు అన్యాయం చేయడు. హల్లెలూయా, ఆమేన్.